Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాము. చూడండి, 6 లైన్ హైవేకి దగ్గరే కమర్షియల్ వెంచర్ ఉంది, హైవేకి ఆనుకొని. ఇది పేజ్ 1 పేజ్ 2గా డివైడ్ అయి ఉంది. ఈ భోగాపురం ఇంటర్నేషనల్ airport 2026 జూన్కి స్టార్ట్ అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 80% వర్క్ అయితే అయిపోయింది. చూడండి, మనం సవరవెల్లి 6 లైన్ హైవే దగ్గర ఉన్నాము. ఆనందపురం, పోలేపల్లి, తర్వాత సవరవెల్లి, భోగాపురం ఈ విధంగా ఉంటుంది కనెక్టింగ్స్. చూడండి, మనం ఎయిర్పోర్ట్ గోడను అనుకుని ఉన్నాం. చూడండి, పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. పర్సనల్గా నేను వెళ్ళి చూపించిన వీడియో అనమాట ఇది. నేను వీడియో తీసుకుని జస్ట్ నిన్న మాత్రమే తీసుకున్నాం వీడియో ఇది. చూడండి, ఎయిర్పోర్ట్ గోడ అది మొత్తం ఫిష్ షేప్లో అయితే మనకి ఎయిర్పోర్టు టెర్మినల్ అనేది జరుగుతూ ఉంటుంది. షేపు టోటల్ 2600 ఎకరాలు 5000 కోట్లతో నిర్మితమయ్యే భోగాపురం ఇంటర్నేషనల్ airport చాలా పెద్దది విశాఖపట్నంలో భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది. అయితే ఈ ఎయిర్పోర్ట్ దగ్గరలో మనము ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే రేపు అన్న రోజు మంచిగా రెంట్లు అనేది మీకు స్టార్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. అందుకని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పూర్తి వివరాలకు నన్ను వెంటనే సంప్రదించండి. చాలా మంచి పెట్టుబడి అని చెప్పొచ్చు ఎయిర్పోర్ట్ దగ్గరలో మీరు పెట్టుకుంటే. రేపు అన్న రోజు కమర్షియల్ వెంచర్ కాబట్టి అక్కడ మీరు అపార్ట్మెంట్కైనా లేదంటే ఇండివిజువల్ రూములైనా మీరు కట్టేసి రెంట్లకి అయితే ఇవ్వడానికి మంచిగా అవకాశం ఉంటుంది. చూడండి, టెర్మినల్ అది ఫిష్ షేప్లో వస్తుందన్నమాట కంప్లీట్ అయ్యేటప్పటికి. 6 లైన్ హైవేకి ఎయిర్పోర్ట్ నుంచి 6 లైన్ హైవే నుండి ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర అనమాట, నియర్ బై. ఇన్వెస్ట్మెంట్కైనా రేపు పొద్దున్న మీకు రెసిడెన్షియల్ పరంగానా ఎయిర్పోర్ట్ దగ్గరలో మీకు ఒక 200 నుంచి 300 గజాలు తీసుకొని పెట్టుకుంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో అది మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. పెట్టిన పెట్టుబడికి మీకు రిటర్న్స్ సరిగ్గా మంచి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అందుకని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోమని నేనైతే గైడ్ చేస్తాను. వివరాలు పూర్తిగా కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. నా నెంబరు మీ దగ్గర ఎలాగో ఉంటుంది కదా, ఈ నెంబర్కి. అయితే మనము ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి షేర్ చేయండి. 5000 మంది దగ్గరలో ఉన్నాం, ఇంకొక 200 మంది కావాల్సి ఉంది, 180 మంది ఇంకా కావాల్సి ఉంది. కొత్తగా చూసిన ప్రతి ఒక్కరు కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు. నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. పూర్తి వివరాలకు విశాఖపట్నం సరౌండింగ్స్లో మీకు ఎక్కడ కావాలన్నా ఇన్వెస్ట్మెంట్కైనా, రెసిడెన్షియల్ పరంగా ఇల్లు కావాలన్నా, అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలన్నా ఏదైనా కానీ నా నెంబర్కి వెంటనే నన్ను కాంటాక్ట్ చేయండి.
ఇక్కడ మీకు ఇన్వెస్ట్మెంట్ కావాలనుకుంటే ఫ్రీ సైట్ విజిట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీరు కావాలనుకుంటేనే మీరు తీసుకోవచ్చు, లేదనుకుంటే మీకు డ్రాప్ అవ్వచ్చు. ముందైతే సైట్ విజిట్ చేయండి. చాలా తక్కువ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఫేజ్ 1 అయితే మీకు 26,000కి ఇస్తున్నారు. ఫేజ్ 2 అయితే 34,000 నుంచి 35,000 అయితే 8,000 నుంచి 10,000 అయితే పెంచడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫేజ్ 2 అనేది ఇంకా వెనక్కి ఉంటుంది, ఫేజ్ 1 అనేది హైవే కానుకొని ఉంటుంది. సో తక్కువ రేటు, పైగా మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. సో ఇదే తీసుకోవడం బెటర్. పూర్తి వివరాలకు అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. Please subscribe. Thank you.